నారదుల వారు ప్రతి సమయం హరినామాన్ని కీర్తిస్తూ త్రిలోకాలు సంచరిస్తూ ఉంటారు. ఆయన ఏ లోకానికి వెళ్ళాలనుకున్నా వెళ్ళగలుగుతారు. దాంతో ఆయనకి నేను గొప్ప భక్తుడినని లోపల గర్వం వచ్చి ఆయన అలా ఒకరోజు కన్నయ్య దగ్గరికి వెళ్ళి, ప్రభు, మీ భక్తుల్లో అందరికంటే శ్రేష్టమైన వారు గొప్పవారు ఎవరు అని అడిగారు. ఇది విని కృష్ణయ్య వెంటనే, నారదా, నీ ప్రశ్నకు తర్వాత సమాధానం చెప్తాను, ముందు నాకు బాగా తలనొప్పిగా ఉంది, ఇది తగ్గాలంటే భక్తుల పాదధూళి తెచ్చి నా తల మీద రాస్తే గానీ తగ్గదు, నువ్వు త్వరగా వెళ్ళి భక్తులను అడిగి వారి పాదధూళి తీసుకురా అన్నారు. ఇది విని నారదులు వారు వెంటనే భూలోకానికి వచ్చి ప్రయాగ వెళ్ళారు, పుష్కర వెళ్ళారు, హరిద్వారం, కాశీ, గయా ఇలా అన్ని క్షేత్రాలు తిరిగారు. అక్కడ సాధు సంతుల్ని, భక్తుల్ని, తపస్సుల్ని, యోగుల్ని, ధ్యానుల్ని అందరిని అడిగారు. కానీ ఎవరు కూడా ఇవ్వల. మా యొక్క పాదధూళిస్తే మాకు పాపం తగులుతుంది, మేము నరకానికి వెళ్తామని చెప్పి ప్రతి వారు కూడా నిరాకరించారు. దాంతో ఆయన ఖాళీ చేతులతో వెళ్ళారనమాట. అది చూసి భగవానుడు, నారదా, నువ్వు రజభూమిలో గోపికల దగ్గరికి వెళ్ళావా అని అడిగారు. వెళ్ళలేదు అంటే ఈసారి గోపికల దగ్గరికి వెళ్ళన్నారు. వెంటనే ఆయన గోపికల దగ్గరకు వచ్చారు. భగవానుడికి తలనొప్పిగా ఉంది, భక్తుల పాదధూళి ఆయన శిరస్సుపై వేస్తే తగ్గిద్దన్నారు అన్నారు. ఇది వినగానే గోపికలంతా ఏం ఆలస్యం చేయకుండా వెంటనే వారి చీరలు చింపి వారి పాదాల కింద ఉన్న ధూళిని తీసి మూటగట్టి, మీరు త్వరగా వెళ్ళండి, ప్రభువు తలనొప్పితో బాధపడుతున్నారు అని తొందర చేస్తున్నారు. వారిని చూసి నారదుల వారు, మీరు భగవానుడికి పాదధూళినిచ్చారు, మీకు ఎంత పాపమో భయం లేదా అన్నారు. ఇది విని గోపికలంతా, మాకు ఏ భయమూ లేదు, మేము నరకానికి వెళ్ళినా భయం బాధలు అనుభవించినా కూడా మాకే బాధ పర్వాలేదు, ముందు కన్నయ్య తలనొప్పి తగ్గి సంతోషంగా ఉంటే అంతే చాలని నారదుల వారిని త్వరగా పంపించేశారు. నారదుల వారు ధూళి తీసుకొని కృష్ణయ్య దగ్గరికి వెళ్ళేసరికి ఆయన సంతోషంగా ఉండారు. చూసి, నారద, నువ్వు ప్రశ్న అడిగావు కదా, ఇప్పుడు సమాధానం చెప్తున్నానని, నాకు తలనొప్పికి భక్తులు పాదధూళి కావాలంటే ఎక్కడెక్కడో తిరిగి వచ్చావు, నువ్వు భక్తుడివే కదా, వెంటనే నీ పాదధూళి తీసి ఇవ్వచ్చు, నీతో సహా అందరూ కూడా వారి యొక్క సుఖాన్నే ఆలోచించారు కానీ నా గురించి ఎవరూ ఆలోచించలే. కానీ గోపికలు ఎప్పుడు వారి గురించి వారి సుఖం గురించి ఆలోచించరు. వారు ప్రతి క్షణం నా సుఖం నా సంతోషం కోసమే ఆలోచిస్తారు. ఎవరైతే వారి సుఖ సంతోషాల కోసం కాకుండా ఏది చేసినా కూడా నా సుఖం కోసం సంతోషం కోసమే చేస్తారో వారే అందరికంటే శ్రేష్టమైన వారు అని చెప్పారు. దాంతో నారదుల వారి గర్వం అణిగిపోయి ఆ గోపికలకు ప్రణామం చేశారు. భక్తి అంటే మన కోసం కాకుండా భగవానుడు సుఖం కోసం సంతోషం కోసం చేసేదే భక్తి.